Telangana సెంటిమెంట్ను రగిలించి బీఆర్ఎస్ పబ్బం గడుపుకుందని తెలంగాణ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకునే ఆస్తులను కూడబెట్టడం మినహా ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని ఆది శ్రీనివాస్ అన్నారు. గత బీఆర్ఎస్ పాలకుల అవినీతిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారని అన్నారు. భాస్కర్ అవార్డుల మాదిరి కేసీఆర్కు ఆ పార్టీ నేతలే బిరుదులు ఇచ్చుకున్నారని విమర్శించారు. అవాకులు చెవాకులు పేలితే ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని హరీష్ రావుకు ఆయన హితవు పలికారు.
రేవంత్ రెడ్డి గారు బయట పెడుతుంటే మీ డ్రామాలన్నీ తెలంగాణ ప్రజలకు తెలిసిపోతున్నాయని చెప్పిన అక్కస్తో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఈర్ష్యాభావంతో మాట్లాడే మాటలే తప్ప, ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని అడ్డు పెట్టుకొని, ఆ తర్వాత అధికారాన్ని అడ్డు పెట్టుకొని బూతు పురాణం కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు బయటకు తీయమంటారా అంటున్నాం. బూతు పురాణాన్ని తెలంగాణలో పరిచయం చేసిందే కేసీఆర్ గారు కదా అంటున్నాం. ఈరోజు మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మీ మాటలనే తప్ప, ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఒకే
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.